ఢిల్లీ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ జట్టు పది పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్పై గెలుపు సాధించింది. ఈ మ్యాచ్లో ముంబై టాస్ గెలిచి కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఫీల్డింగ్ ఎంచుకున్నాడనమాట. అయితే ఇక ఢిల్లీ ప్లేయర్ల ధనాధన్ బ్యాటింగ్ చూసి ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా సహనం కోల్పోయారు. ముఖ్యంగా వారిని నిలువరించేందుకు ఫీల్డింగ్ ఎలా సెట్ చేయాలనేది హార్దిక్కు అర్థం కూడా కాలేకపోయింది. ఆ సమయంలో ముంబై కెప్టెన్కు మాజీ సారథి రోహిత్ శర్మ సహకరించాడు. అయితే ఈ సందర్భంగా హార్దిక్ పాండ్యా నేరుగా ఎంపైర్తో గొడవకు దిగాడు. అసలు ఏం జరిగింది అంటే, ఢిల్లీ బ్యాటర్ల ఊచకోతతో కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఆందోళనకు గురయ్యారు. బౌలర్లు ఎంత కష్టపడినా వికెట్ పడకపోవడంతో అసహనానికి లోనయ్యారు. అయితే ముంబై బౌలర్లు ఎట్టకేలకు ఒక వికెట్ తీశారు. ఈ సమయంలో ఢిల్లీ క్యాపిటల్స్ తర్వాతి బ్యాటర్ మైదానంలోకి రావడానికి ఆలస్యమైపోయింది. దీంతో హార్దిక్కి కోపం వచ్చింది. నేరుగా ఎంపైర్ వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేయడం మొదలుపెట్టాడు. ఎందుకనంటే ఎంపైర్ సరిగ్గా స్పందించకపోవడంతో హార్దిక్ పాండ్యా తీవ్ర ఆగ్రహానికి లోనైనట్టు సమాచారం. ఐపీఎల్ నియమ నిబంధనల ప్రకారం ఫీల్డింగ్ జట్టు నిర్ణీత సమయంలోగా ఇన్నింగ్స్ ముగించాలి. దీనికి పూర్తి బాధ్యత ఫీల్డింగ్ జట్టు కెప్టెన్పై ఉంటుంది. నిర్ణీత సమయంలోగా కనుక ఆయా ఓవర్లను పూర్తి చేయడంలో సంబంధిత జట్టు విఫలమైతే స్లో ఓవర్ రేటు ప్రకారం కెప్టెన్కు జరిమానా విధిస్తారు. అందువల్ల ఢిల్లీ బ్యాట్స్మెన్ ఆలస్యంగా మైదానంలోకి రావడంపై హార్దిక్ తన అసంతృప్తిని వ్యక్తం చేసి ఎంపైర్కు ఫిర్యాదు చేశాడు. కానీ ఎంపైర్ అసలు ఏమీ పట్టించుకోలేదు. అక్కడ ఎంపైర్ కూడా బహుశా హార్దిక్ పాండ్యాను కొంచెం చులకన చూశాడో ఏమో తెలియదు.